నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam VUDA park దగ్గర నుంచి అలా బీచ్ రోడ్లోంచి నడుచుకుంటూ అలా ముందుకు వచ్చాను. అలా కోస్టల్ బ్యాటరీ దాకా వచ్చాను. అదిగో ఆ ఎదురుగా కనబడేది ఏంటనుకుంటున్నారు? ఫిషింగ్ హార్బరు, కంటైనర్ టెర్మినల్ అనమాట. అంటే తార్ రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చి వెళ్ళేటప్పుడు ఇలా సముద్రపు అలలు అలా పాదాలకు తాకుతూ నడుచుకుంటూ మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతున్నాను అనమాట. చూద్దాం, ఈ మధ్యలో మార్గ మధ్యలో నాకేమన్నా చిన్న చిన్న విషయాలు తారసపడితే మీ నేను చూస్తూ మీకు చూపిస్తుంటాను. అది చిన్నదైనా పెద్దదైనా సరదాగా చూడండి. మీరు ఎలాగా బీచ్ రాలేకపోతున్నారు కదా, ఇదిగో అనుకుంటూనే ఉన్నాను. ఇక్కడ ఒక మృత కళేబరం, అంటే దీన్ని చూడగానే మీకు అనిపించవచ్చు ఎంత భయంకరంగా ఉందో చూడండి ఒకసారి. అసలు ఒక తలకాయని నరికేస్తే ఎలాగుందో చూడండి. అంటే నిజంగానే తలకాయ ఇది. అంటే మీకు కోనం ఐడియా ఉంది కదండి, సముద్రంలో రకరకాల జాతులు ఉంటాయి చేపలు. ఆ చేపల్లో దీన్ని ముక్కు కోని అంటారు. యాక్చువల్గా ఈ ముక్కు ఉంది కదా, ఈ ముక్కు అనేది దీని ఎక్స్టెన్షన్ ఇలాగ ఎంత ఎంత పొడుగుంటుంది అన్నమాట, చాలా పొడుగుంటుంది. ఈ బాడీ కూడా అంటే తలకాయ నరికేశారు. ఈ బాడీ సుమారు ఇక్కడ నుంచి చూసుకోండి ఇలా ఎంత ఇంతవరకు, అంటే సుమారు ఒక ఆరు అడుగుల పొడవు, ఇంకా ఎక్కువగానే ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ తలకాయ ఉంది, మొండి ఏమైందని అనుకోవద్దు. దాన్ని ఏం చేస్తారంటే సముద్రంలో వేటకెళ్తారు కదండి, వేటకెళ్ళినప్పుడు వాళ్ళు అంటే మరి ఎక్కువలో చేపలు ఎక్కువ పడ్డాయి అనుకోండి, వాళ్ళు తీసుకెళ్ళిన బోట్లు చిన్నగా ఉంటాయి. అటువంటిప్పుడు ఉన్నంత వరకు దాన్ని వేస్ట్ అంతా కట్ చేసేసి సముద్రంలో పడేస్తారు. అప్పుడు నిక్కారసైన నికరంగా మంచి మాంసం ఏదైతే ఉందో అది వాళ్ళ ఐస్లో స్టాక్ చేసుకుంటారన్నమాట. అంటే పొట్ట ఇవన్నీ తీసేస్తూ ఉంటారు. ఆ రకంగా తల పనిచేయదు కదా, తీసేశారు. ఇది ఒక చేప అండి, ఇది చేపే. ఏంటో తెలుసు కదా ఇది, అంటే ఒక చేప యొక్క అవశేషం. దీన్ని స్క్విడ్ అంటారు కదా, అదండి కాండు సంచులు ఏదంటారు తెలుగులో. ఆ స్క్విడ్లో ఇది వెన్నుపూస భాగం అన్నమాట. ఇది ఇది ఒక రకంగా చెప్పండి పూర్తి కాలుష్యం ఉంటుందండి దీని నిండా. చూడండి, ఇది గోరుతో గిలుతున్నాను చూడండి. దీన్ని పొడి కింద చేస్తే అంటే కాల్షియం లోపం ఉన్న వాళ్ళు ఎవరికైనా ఒక రకంగా, అంటే చేప తినే వాళ్ళు మాంసాహారులు ఎవరికైనా వాడచ్చు దాన్ని, ఆ రకంగా పనిచేస్తుంది అది. ఇంకోటి ఏంటంటే దాన్ని అటువంటి వెన్నుపూస I mean ముళ్ళులు అటువంటి కొన్ని ఉంటాయి కదా, దాన్ని ఎండబెట్టి పొడిగించేసి ఈ పక్షులకి కుక్కలకి ఆహారంలో కలుపుతారు. ఏది వృధా కాదండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ గ్రీన్గా ఉంది కదా, అది కాంపౌండ్ వాళ్ళు. ఆ ముందుకెళ్ళాక బ్రేక్ ఏం చూడండి, అంటే ఈ కెరటాల తాకడికి ఆ ఒడ్డు మొత్తం కెరటాల అంటే పడిపోయింది అనమాట. అంటే కుచించిపోతామంటారు కదా అది తెలుగులో. అంటే కెరటం అది ఇప్పుడు అయితే డిస్టెన్స్ బాగా ఎక్కువగా ఉంది ఒడ్డుకిను ఆ వాటర్కి. సాధారణంగా ఈ కెరటం ఇప్పుడు ఆ గోడకి దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. అది కూడా అంత గ్యాప్ వచ్చింది. మరి ఆటుపోట్లు కదండి, అలా ఉంటూ ఉంటాయి. ఆటుపోట్లు అంటే తెలియదు ఉంది, ముందుకు వెనక్కి వెళ్తూ ఉంటాయి కదా కెరటాలు. ఒకసారి ముందుకు వెళ్తుంది, ఒకసారి వెనక్కి వస్తుంటాయి. ఇక్కడ చూసారా సముద్రంలో నీడ ఎలా కనబడుతుందో బిల్డింగ్. నోవాటెల్ హోటల్ అండి, చాలా భారీగా, అంటే వైజాగ్లో ఉన్న ఏకైక సెవెన్ స్టార్ హోటల్, మరి ఫైవ్ స్టార్ తెలియదు కానీ రోజుకు సుమారుగా యాభై వేల రూపాయలు రెంట్ ఉంటుందట దాంట్లో. ఆ యొక్క హోటల్ అన్నమాట ఇది, అంటే బిజినెస్ క్లాస్ హోటల్. ఇదిగోండి మన సూర్యోదయం కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది సుదూరంగా. చూసారా, ఇలా ఓపెన్ ప్లేసుల్లో సూర్యోదయం అంటే అది వర్ణనాతీతం అండి. ఆ పక్కనే షిప్, ఆ షిప్ కూడా బాగా ఒడ్డుకు వచ్చింది. దాని స్టోరీ కూడా చెప్తాను. చెప్తున్నాను కదా, డ్రిడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళది సముద్రంలో పూడికలు తీయడానికి వచ్చింది. ఆల్రెడీ ఒక నెల రెండు నెలల్లో ఆ కార్యక్రమం జాగు జరుగుద్ది అనమాట వర్క్. గతంలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం మనం. ఇదిగోండి ఆర్కే బీచ్లో అందరికీ తెలిసిన ఈ ఫ్లాగ్ స్టోన్ గుర్తుంది కదా, ఆ పైనుంచి చూడండి సన్ రైజ్ అవుతుంటే ఎంత బాగుందో. ఇదిగోండి అంత బాగానే ఉందనుకుంటాం. ఈ నగర వ్యర్థం అంతా ఇలా డ్రైనేజీ రూపంలో సముద్రంలో కలుస్తుంది. ఇదే కాస్త దుర్గంధం అనమాట. మరి తప్పదులేండి, మనం వాడిన మురికంతా ఎక్కడ పోవాలి, ఎక్కడ పోవాలట కలవాల్సిందే కదా. ఆ కలిసే భాగం అవుతే ఇదే. మార్నింగ్ కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉంది. ఈవినింగ్ అయితే మురి మిర్చి బడ్డీలు అన్నీ చూస్తారు కదా, ఎంత హడావుడిగా ఉంటుందో. ఎవరూ లేరు. ఇంకో నిన్న సాయంత్రం జరిగిన వ్యాపారంలో మురి మిర్చిలు మరమరాలు ఇటువంటి అన్నీ తిన్నప్పుడు పడిన చిన్న చిన్ని పదార్థాల కోసం ఇక పావురాలు కాకిలు ఒకటేంటిలేండి రకరకాలు. ఈ సోదరుడు ఏదో వేట సాగిస్తున్నాడు, చేపలు ఏమైనా పడతాయో మరి మరి ఏమో తెలియదు కానీ.
ఏదో పడిపోయినట్టుంది, ఎత్తుకుంటున్నాడు. ఇప్పుడు నాకు ఉంటే పాత చూడండి, ఇంకా ప్రొఫెషనల్ కెమెరామెన్ ఈ ఫోటోలు తీసుకుంటున్నారు. సన్ రైజ్ కదా, అందరికి ఇష్టమే. ఎందుకంటే వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు అనమాట వచ్చిన వాళ్ళే. ఒకటండి, అద్దం ముందు నుంచున్న ప్రతి వ్యక్తి ఒక హీరో హీరోయిన్నే. అంటే అద్దం చూసుకున్నప్పుడు అనిపిస్తుంటుంది, అంటే మీకు అనిపించిందో లేదో నాకు తెలియదు, కానీ నాకన్నా అందగాడు మరొకరు లేడు అన్న ఫీల్ అయిపోతూ ఉంటాను నేనైతే. అది ప్రతి ఒక్కరిలోనూ ఉండే భావజాలమే, అది లేకపోతే బతకలేం కదండి. ఎవరికి వారే యమునా తీరే, అది మామూలు సామెత. ఎవడి సినిమాకి వాడే హీరో నేటి సామెత. నాకన్నా అందగాడు, నాకన్నా అందమైన అమ్మాయిలు ఇంకా మరొకరు లేరు అనుకుంటూ బతికేస్తే అంతా పాజిటివ్గా ఉంటుంది. పక్కవాడితో పోల్చుకున్నాం అనుకోండి, ఎప్పుడూ దరిద్రమే, లైఫ్ లాంగ్ నిరాశ నిస్పృహతో బతకాల్సిందే. కాబట్టి మనల్ని మనం ముందు గౌరవించుకుందాం, రెస్పెక్ట్ our self అన్నమాట. ఎవడో పక్కడో ఎవడో గౌరవించడం కాదు, ముందు మన బాడీని, మన యొక్క క్యారెక్టర్ని మనం అప్రిషియేట్ చేసుకుంటూ వెళ్తే లైఫ్ చాలా చాలా బాగుంటుంది. ఇది నా సూక్తి, అఫ్కోర్స్ మీకు తెలిసింది అనుకోండి. మరొకసారి సూర్యోదయం చూడండి, అలా పైకి వెళ్తుంది కదా. ఏమండి, ఇప్పుడు నేను ఇద్దరు కొత్త జంటను చూపిస్తాను, అంటే నన్ను అపార్థం చేసుకోవద్దు. అంటే స్త్రీ ప్రకృతి ఇద్దరు అసలు అద్భుతాలన్నమాట. మనం ఎంత వర్ణించినా మనం ఇంకా తక్కువ అవుతుందన్నమాట. అంటే అంత అందంగా ఉంటాయి రెండును. ఆ రెండింటిని ఎక్కడ ఏది ప్రదర్శించాలి, ఎలా చూసుకోవాలనే దాని మీద మనం ఆధార చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అంగాంగ ప్రదర్శన చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మరి ఆ పరిస్థితి వేరేగా ఉంటుంది. మనకి ఎంత కాదనుకున్నా ఎక్కడ ప్రదర్శించేది అక్కడ. అంటే నాకు బాగా యుద్ధం వచ్చు కదా అని చెప్పి రోడ్డు మీద అందరి మీద ప్రదర్శించామనుకున్నది వేరేగా ఉంటుంది. అలాగే ఒక స్త్రీ యొక్క తన అందారవిందాన్ని తన భర్తకు మాత్రం చూపిస్తే చాలు. అమ్మాయిని చూసారా, ఆ యొక్క వస్త్రధారణ చూడడానికి ఇంపుగానే ఉంటుంది, ఎవరికైనా ఉండదండి ప్రతి ఒక్కడికి. కానీ అది సభ్య సమాజం హర్షించదగిందా కాదనేది మీకే వదిలేశాను.
మరొకసారి ఏం లేదండి దీంట్లో మైనస్ అల్ల ఒకటే, వాళ్ళకి స్వేచ్ఛ లేదా స్వతంత్రం లేదా, మాకు నచ్చిన బట్టలు వేసుకోకూడదు అంటే అది వితండవాదం ఉంది. ఇప్పుడు శివుని నెత్తురు ఉన్న వ్యక్తులు అటువంటి వాటికి అంటే చెడు ఆలోచనలకి ప్రేరేపణ కలిగిస్తాయి అటువంటి వస్త్రధారణలు కానీ మన ప్రవర్తన కానీ. ఇప్పుడు దాన్ని బట్టే కదా, ఎదుటివారి చేష్టను బట్టే కదా. ఒక చేతితోటి కొడితే సౌండ్ ఎప్పుడు రాదు, రెండు చేతులతోనే కొడితేనే కదా సౌండ్ వచ్చేది. కేవలం నేరాలు ఘోరాలు జరుగుతున్నాయంటే ఇటువైపు నుంచి ఎంత ఉందో అటువైపు నుంచి కూడా అంతే ఉంటుంది వ్యవహారం అనేది. ఇందాక అన్నాను కదండి ప్రకృతి మామూలుగా అయితే ఈ రాళ్ళు ఇవి. ఇప్పుడు ఈ వాటర్ వచ్చిపోతుండడం వల్ల ఈ నాచు ఎంత అందంగా లేస్తుంది చూడండి. అంటే బ్లాక్ కలర్లో ఉంది, గ్రీన్ కలర్లో ఉంది. ఇది గ్రీన్ మొక్కలు, ఇది బ్లాక్. చూసే కలర్ బట్టి ఉంటుందండి. నాచులో అందమే ఉందంటే నేనేం చెప్పలేను. అది చూడండి సూర్యోదయం, ఆ ప్రతిబింబం చూడండి ఎంత దగ్గ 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 దగ్గర మెరుస్తుందో. అంటే గోల్డెన్ కలర్ కూడా మనం అంతకు మించి అనమాట. వాళ్ళు చాలా భారీ స్థాయిలో పరిగెడుతున్నాడు. ఇవేనండి ఇక్కడ దేవతా విగ్రహాలు నిమజ్జన కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ఇలా పొల్యూషన్ ఏర్పడుతూ ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా మనం ఖండించదగ్గ విషయం. అంటే ఎంతో పూజ భక్తి ప్రపత్తులతోటి మన విగ్రహాలను తయారు చేసి, ఇదిగోండి అమ్మవారి విగ్రహాలు మరి దేవతామూర్తుల విగ్రహాలే చేసి పూజా క్రతువులు కావించి ఆ తొమ్మిది రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, ఎన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ నదీ నిమజ్జనం చేస్తారు. మా దగ్గర నది లేదు కాబట్టి సముద్రం నిమజ్జనం చేశారు. కాకపోతే అది రకమైన పొల్యూషన్ కింద ఇక్కడ ఉంటుంది. దాన్ని అంటే భక్తిని నేను దుయ్యబట్టడం లేదు, కానీ దానికి తరుణోపాయం ఇంకోటి ఏదైనా ఆలోచిస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల భారీ విగ్రహాలు నిర్మిస్తున్నారు కదండి, అటువంటి చోట్ల అనుకోండి అక్కడికక్కడ నిమజ్జనం చేస్తున్నారు వాటర్ పైప్తో కరిగించే ఏర్పాటు. అంటే అటువంటి చేయాలంటే మట్టి విగ్రహాలు చేయాలి. పిఓపి విగ్రహాలు అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు అయితే కరగవు కదా, అలా ఉండిపోతుంది. పిఓపి భూమిలో కరగాలంటే దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు పడుతుందంట. మరి పొల్యూషనే కదండి అదంతా. పొద్దున్నే తల్లి పిల్లలతో హ్యాపీగా ఆడుకుంటున్నారు వీళ్ళు. ఈ డ్రైనేజీ వ్యవస్థ మాత్రం చాలా ఘోరంగా ఉందండి. మరి తప్పదు, ఎప్పటికైనా సరే మనం నా నగరంలో ఉన్న వ్యర్థం అంతా వచ్చి సముద్రంలో కలవాల్సిందే కదా. అంటే ఏదేదో ఇక్కడ కలుపుతున్నారు, దీని ఏదో సముద్రం మధ్యకి తీసుకెళ్ళడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలి. చాలా దుర్గంధంగా ఉంది, మరి తప్పదు, అటువంటి అన్నీ భరించాలి. అందం పక్కనే అసహ్యం.
ఇదిగోండి ప్రక్కన సామూహిక వేట, జాలరి వేట బ్రతుకు ఆరాటంతో పోటా పోటీగా మరి చేస్తున్న, అంటే సామూహిక వేట అంటే ఏం లేదండి, మన చేపలు గాలంతో పడతారు, సింగిల్గా సింగిల్గా వలేస్తారు, బోట్ల మీద పడతారు, షిప్పుల్లోకి వెళ్తారు. అలాగే సుమారు ఒక నలభై మంది, ఇదిగోండి ఇక్కడ ఒక ఇరవై మంది ఉన్నారు. ఆ సుదూరంగా చూడండి లాస్ట్లో ఇంకొక ఇరవై మంది ఉంటారన్నమాట. వీళ్ళందరూ కలిపి ఆ యూ షేప్లో ఒక పెద్ద వలేస్తారు, అలాగ అలాగేసి ఆ రెండింటిని ఇలా క్లోజ్ చేసి ఆ మధ్యలో ఉన్న చేస్తారు. ఇదిగోండి ఇందాక మన వీడియో మొదట్లో చెప్పుకున్నట్టుగానే ఇక్కడ కూడా ఇంకో కోనం తలకాయ, ఇది వేరేది, ఇది అది కాదు. చూడండి ఎంత భయంకరంగా ఉందో చూసారు, ఎంతమంది సమిష్టిగా లాగుతారనమాట. అంటే వలేసి అందులో ఎంత పడితే అంత సంపాదన. చూడండి ఇక్కడ కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళు దాటుకొని వెళ్దాం అటెక్కి. అండ్ ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా, ప్రతి జీవికి ఒక సీజన్ అంటూ ఉంటుందండి. తన సంతాన సాఫల్యతను కొనసాగించుకోవడానికి ఒక్కొక్క సీజన్ ఉంటుంది. అలాగే చిత్తకార్తె అనుకోండి, కుక్కలకి కాస్త అదట. అలాగే ఈ సమ్మర్ వచ్చేటప్పటికి ఈ సముద్రం నుంచి ఆలివ్ రిడ్లే తాబేళ్ళు ఉంటాయి కదా, పెద్ద పెద్ద తాబేళ్ళు, అవి ఒడ్డుకొచ్చి గుడ్లు పెడతాయండి. ఆ గుడ్లు ఈ ఏరియాలో పెట్టేసి ఇలా గోతులు తీసి వెళ్ళిపోతాయి అన్నమాట. వాటి మన ఈ వాకర్స్ జాగర్స్ లేకపోతే జంతువులు పక్షులు తినేయకుండా తినేస్తూ ఉంటాయి, చాలా వరకు పోతూ ఉంటాయి అన్నమాట. అలా పో ఈ పోకుండా ఉండటానికి ఈ జీవకారుణ్య సంఘం, ఓ రకంగా చెప్పాలంటే మత్స్యశాఖ గవర్నమెంట్ డిపార్ట్మెంటు ఒక చిన్న చేపట్టిన చర్యల్ని, ఆ చర్యల్లో భాగమే ఈ ఫెన్సింగ్ అన్నమాట. చూడండి లోపల ఏదో సినిమాలో, పాత సినిమాలో, వేటగాడు సినిమాలో శ్మశానం సెట్టింగ్లో ఉంది కదా. అవన్నీ ఏంటంటే ఆ గుడ్లు, పెద్ద పెద్ద అదే మన తాబేలు పెట్టిన గుడ్లు వీళ్ళు సేకరించి ఇలా బుట్టల్లో పెట్టి కప్పుతారు పైన, అదే కింద అనమాట. అంటే ఆ బుట్టల కింద ఉంటాయి, ఆ బుట్టల కింద గుడ్లు ఉంటాయి. ఓ సర్టెన్ టెంపరేచర్ తోటి అవి అలాగా పొదుగుతా ఒక రకంగా ఆ హీట్కే మన పిల్ల కింద అవుతుంది. ఏదో రోజులు ఉంటాయి, ఇరవై ఒక్క రోజులు ఎన్నో రోజులు ఆ పైన ఎండ తగలకుండా చిన్న పందిరి లాంటిది చేశారు.
ఇదొక ఏర్పాటు. ఇదిగోండి ఇక్కడ పైపుల్లాగా ఉన్నాయి కదా, మీకు నిర్మాణాలు చూపిస్తాను చూడండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సరదాగా, అంటే మీలో చాలామంది తెలిసే ఉండొచ్చు. ఇవి ఎంతలా ఉన్నాయో చూసారు పైపులు, ఏంటంటే పీవీసీ పైపులే. ఇలా రౌండ్ సర్కిల్లా కట్టి అసెంబ్లీ చేసి దీనికి వల అమర్చి ఆ సముద్రం మధ్యలో వదులుతారు. ఎక్కడ ఆ చోట అంటే ఒక రకంగా లంగర్ కూడా వేస్తారు నేను అటు ఇటు కదలకుండా వేసి ఆ మధ్యలో చేప పిల్లల్ని పెంచుతారనమాట. అంటే డైరెక్ట్గా ఆ ఫిషింగ్ దాని యొక్క ఏమంటారో తెలియదు నాకు, పెంచడాన్ని ఏదో పేరు ఉంటుంది. ఆ తయారైంది ఆల్రెడీ ఇది సముద్రం మధ్య నుంచి తీసుకొచ్చారు. అలా ఎక్కువ కాలం నిల్వ ఉండడం వల్ల చూడండి ఆల్చిప్పలు ఇవన్నీ పట్టేస్తాయి దీనికి. ఏం లేదండి, దీని మధ్యలో వల కింద కట్టిపేయడం వల్ల ఏంటంటే ఈ మంచి మేలు రకం జాతి పిల్లలన్నింటినీ చేప పిల్లల్ని తీసుకొచ్చి అందులో వేస్తాం వల్ల ఆ సముద్ర గర్భంలోనే పెరుగుతాయి అవి. అవి ఎప్పుడైతే ఫలసాయానికి వస్తాయో బాగా ఎదుగుతాయో అప్పుడు సింపుల్గా ఆ బుట్ట బుట్టలాగా ఒడ్డు తెచ్చేస్తారు. తెచ్చేసి అప్పుడు ఫస్ట్లో వేసింది వాళ్ళు ఒక అంగుళం అరంగుళం చేప పిల్లలు వేస్తారు. అవి సుమారుగా ఆరు అడుగుల దాకా ఎదిగి ఎదిగిపోతాయి అన్నమాట చేప చేపలు. ఆ రకంగా రూపాయి ఖర్చు లేకుండా మనకి ఏదో ఇంట్లో మన భూమి మీద చెరువులో చేపలు పెంచుకున్నట్టు ఇటువంటి పెద్ద పెద్ద తొట్టులాగా అనమాట. అంటే దీని సైంటిఫిక్ పేరు నాకు తెలియదు కానీ ఇటువంటి వాటిల్లో పెంచుతారు చేపలు. ముఖ్యంగా అటువంటి అన్నీ ఏంటంటే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు, పర్సనల్గా వ్యక్తులు చేయకూడదు అనుకుంటా ఇది. అంటే పబ్లిక్ ప్రాపర్టీ కదా సముద్రం అంతా. ఇదిగో ఇందా చెప్పాను కదా, ఇప్పుడు టీం ఉన్నారు, ఆ సుదూరంగా అక్కడో టీము, అదో టీము ఇరవై మంది, ఇదో టీం ఇరవై మంది. వీళ్ళందరూ కలిసి సుమారు గంట ఒక మూడు గంటలు ఎంత పడుతుంది వీళ్ళంతా ఫిషింగ్ అయ్యేటప్పటికి. ఆ వేట కార్యక్రమం అయిపోయాక మధ్యలో వచ్చిన చేపల్ని ఈ నలభై యాభై మంది పంచుకుంటారు. మీరు గమనించి ఉంటారు ఈ కొబ్బరి తోటలు, ఆ సముద్రపు వాటరు వర్షాకాలంలో అయితే ఇదిగోండి దీన్ని తాగుద్దండి, ఇక్కడికి ఇంతవరకు వచ్చేస్తుంది. అంత హైట్లోంచి వచ్చి ఈ కొబ్బరి తోట కూడా కొన్ని కొబ్బరి చెట్లు కూడా పడిపోయినాయి. యాక్చువల్గా ఇంతవరకు ఉండే చెట్లు ఇప్పుడు ఎంత లోతుకి వెళ్ళిపోయింది చూసారు కదా డిస్టెన్స్. అదిగోండి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వాళ్ళ షిప్ అనమాట. సముద్రంలో పుడుకులు చేస్తున్నాను కదా, ఆ భారీ పైప్ అది. అక్కడ ఇసుక తోడి ఆ పైప్ ద్వారా అలాగా ఒడ్డుకు తీసుకొస్తారు. ఎవడో భగ్న ప్రేమికుడు లవ్ సింబల్.
ప్రేమ అంటే దీంట్లో రకాలు ఉన్నాయండి. మరీ ఈ మధ్యకాలంలో మూర్ఖత్వం ఎక్కువైపోతుంది అనుకుంటున్నాను. అంటే ప్రేమ అంటే ప్రేమ ఏం కోరుకుంటుందండి? ఒక నచ్చిన వ్యక్తి యొక్క బాగోగులు. ఒక వ్యక్తి నచ్చారు మాకు, మనకు ఒక అమ్మాయి నచ్చింది, లేకపోతే ఒక అబ్బాయి నచ్చాడు, ఇద్దరికి మ్యూచువల్ కన్సర్న్, ఇద్దరికి ఇష్టమైతే ఓకే, హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు చేసుకో. కాకపోతే ఒకరికి నచ్చి ఒకరికి నచ్చకపోతేనే ఇక్కడ ఇబ్బంది అల్లాను. అది పైశాచికంగా మారి ఒక శాడజం వెలుగులోకి వస్తుంది. తీరా ఇంకోటి ఏంటంటే కొంతమంది ప్రేమిస్తారు కానీ చెప్పరు. అది ప్రియ నన్ను అడిగితే పిరికోడికి ప్రేమించే హక్కు లేదండి. నువ్వు నిజంగా రియల్గా ప్రేమించావు, తప్పో ఒప్పో నీ మనసును మనం వ్యక్తపరచాలి, వాళ్ళకి ఎక్స్పోజ్ చేయాలి. అంటే ప్రేమించడానికి మనసు ఒకటే చాలదు, అది మాత్రం కూడా గుర్తుంచుకోండి. ప్రేమించే మనసు అందరికీ ఉంటుందండి, కాకపోతే దాన్ని నిలబెట్టుకునే సత్తా, దమ్ము, చేవ మనలో ఎంతవరకు ఉన్నాయి, పేరెంట్స్ని ఎదిరించే సత్తా ఉందా? ఒకవేళ ఒప్పుకోకపోతే మనం ఇండివిజువల్గా బతకగలమా? లైఫ్ కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసినప్పుడు ప్రేమ ఒకటే కాదు కదండి, ఫుడ్, కూ కూడు గుడు గుడ్డ, రోటీ కపడా మకాం, ఈ కంపల్సరీగా ప్రతి వ్యక్తికి కావాలి కదా. అవి లేకుండా ప్రేమించేసి ఇంట్లో కూర్చుంటే అంటే సరిపోతుందా? ఎవడు పోషిస్తాడు? అందుకనే ఆర్థిక పరిపక్వత వచ్చిన తర్వాత, అది వచ్చిన తర్వాత ప్రేమించాలంటే అది కూడా రాంగ్ అవుతుంది. కాకపోతే ఆ కనీసం ఆ ధైర్యం ఉండాలి. దానికి పెద్దలు కూడా కాస్త సపోర్ట్ చేయాలి. చూసారు కదా భారీగా పైపులు ఎంతలా ఉన్నాయో. ఈ బాండింగ్ ఒక రకంగా లవ్ బాండింగ్ అంటే ఇలాగే ఉండాలేమో. పైపులు చూసారా ఎన్ని బోట్లు ఉన్నాయో, రివిట్లు. ఇంత లావు పైపుల ద్వారా ఆ లోపల ఇసుకనంతా సక్ చేసి ఈ ఒడ్డుకి చేరుస్తారన్నమాట. అటువైపుకి వెళ్దాం. హర హర మహాదేవ శంభో శంకర. ఈ పైపులు కదిలిపోకుండా ఈ రోపు ఎంతలో ఉంది చూడండి, నా చేయి కూడా అందుతులేదు. ఇదిగోండి ఈ ఇసుకంతా కొత్తగా తీసుకొచ్చింది, ఆ లోపల తవ్వి ఒడ్డుకు తీసుకొచ్చిన ఇసుక అనమాట. ఇది ఎంత ఫ్రెష్గా ఉన్నది చూడండి. ఏదో చూడండి, నాకు ఈ వాతావరణం, ఈ డిజైన్స్, ఇసుకతో ఏర్పడిన డిజైన్ చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్క ఇంత ఆ పైపుల ద్వారా తీసుకొచ్చింది. అంటే వాటరు ఇసుక రెండు వస్తాయి కదా, ఈ పైపులోంచి బయటకు వస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఇప్పుడే ఆపినట్టున్నారు మోటరు, ఇంకా కాస్త కాస్త జలం కారుతుంది.
నేను కూర్చుంటే నేను నుంచుంటే చూడండి అలా కిందకి వెళ్ళిపోతున్నాయి కాళ్ళు. నేనేం అనకుండానే దిగిపోతుంది కిందకి. అమ్మో చూడండి ప్లాట్ఫామ్ ఎంత ఏర్పడిందో అక్కడికక్కడికి. ఇది సబ్మెరైన్ దగ్గరికి వచ్చాను కదా, ఈ సబ్మెరైన్ రాళ్ళని చితగొట్టేది ఈ కెరటాలన్నీ వచ్చి. ఇదిగోండి అక్కడి నుంచి కెరటం వచ్చి ఇలాగా ఈ రాళ్ళను తునాతునకలు చేసేది. అంత గ్యాప్ వచ్చేసింది ఇప్పుడు నీటికిను ఒడ్డుకిను. ఎవరో సినిమా హీరోలో ఉన్నాడు, మొత్తం అన్ని ప్యాకప్ తోటి వచ్చాడు. తెలుసు కదండి ఇది సబ్మెరైన్. ఆ ప్రక్కనే ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియము, ఇంకా మొత్తం అన్ని ఇటువైపే. ఈ కెరటాల అలజడికి కొన్ని చేపలు ఒడ్డు కొట్టుకొస్తాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దాన్ని నీటి కప్ప అంటారండి. నీటి కప్ప లేదంటే ముళ్ళ కప్ప. అది సాధారణంగా తినడానికి పనిచేయదు. ఎవరైనా శత్రువులు అటాక్ ఇచ్చినప్పుడు అది యాక్చువల్గా ఇంత ఉంటుంది. ఫస్ట్ అటాక్ ఇచ్చారనుకోండి, దాడి మీద దాని మీద దాడి చేస్తున్నారు అనగానే పైకి ముళ్ళు కూడా మనకు కనపడవు, ఇలాగ విడుచుంటుంది అనమాట. ఒళ్ళంత బాడీ అంతా ముళ్ళు వచ్చేస్తాయి. ఏ చేప కానీ ఏ మనుషులు కానీ దాన్ని పట్టుకోలేరు. మన ముళ్ళ పంది ఐడియా ఉంది కదా, జస్ట్ లైక్ that అంతే. మనం మాట్లాడుతున్నాం, సూర్యారావు గారు నెత్తి మీదకి వచ్చేసారు. మరి అంత దూరం నుంచి నడిచి వస్తున్నాను కదండి, మరి ఏమో నా కారు గీరు ఏం లేదు, కంప్లీట్గా బీచ్లో నడుచుకుంటూ వస్తున్నాను. మరి సబ్మెరైన్ బ్యాక్ సైడ్ దాకా వచ్చా. ఇలా తీసుకుంటూ పోతే సుమారుగా ఒక గంటన్నర వీడియో అవుతుంది. అలా ఏదో సరదాగా మాట్లాడుకున్నాం. ఒప్పుకుంటే ఇప్పుడు దాకా చూశారు అంటే దీంట్లో విశేషం ఏం లేదు, ఎందుకురా సొల్లు అని మాత్రం అనుకోవద్దు. ఇదో రకమైన కాలక్షేపం అనుకోండి, విషయ విశ్లేషణ అనుకోండి, మరి ఏదైనా అనుకోండి. ఓకేనా? మరి నేటికి వీడియోని ఇంతటితో ముగిస్తాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. సర్వేజన సుఖినో సుఖినో భవంతు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః. మరొక్కసారి నేల మీద సూర్యుడు నింగిపైన తారసపడ్డాడు. ఇదిగోండి, ఎక్కడో సూర్యుడు, అక్కడో సూర్యుడు. ఇక సెలవు, బాయ్.